మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. Ybrant Bhakti ప్రేక్షకులందరికీ స్వాగతం. మాఘమాసం. మాఘమాసము అనేటప్పటికీ మనకి ఏం చెప్తోంది అంటే, మనకి ఉత్తరాయణం రాగానే వచ్చేది ఈ యొక్క, అంటే పుష్యమాసంలో ఉత్తరాయణం వచ్చినా కూడా మనకి ఆ ఉత్తరాయణం వచ్చిన కొన్ని రోజులకి మొదలయ్యే మాసం ఈ యొక్క మాఘమాసం. ఈ మాఘమాసం చాలా పుణ్యప్రదమైనది అని చెప్తోంది. అయితే ఇక్కడ ఈ మాఘమాసంలో అందరికీ తెలిసిందే, శుభ కార్యక్రమాలు ఎక్కువగా జరుగుతాయి. అంటే వివాహాది శుభ కార్యక్రమాలు, గృహప్రవేశాలు, అలాగే ఉపనయనాలు, ఇలాంటివన్నీ కూడా ఈ మాఘమాసంలో మొదలవడం అనేది జరుగుతుంది. అందుకనే దీన్ని శుభమాసము అని చెప్పడం కూడా జరుగుతుంది. అయితే ఈ మాఘమాసం అనేది మనకి కాలాన్ని బట్టి మారుతూ ఉంటుంది. మనకి అంటే కొంత ఇటు అటుగా కాస్త మారుతూ ఉండడం, అంటే కాలాన్ని బట్టి మారుతుంది. అంటే ఇక్కడ ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది కాబట్టి ఆ తర్వాత వచ్చే మాసంగా దీన్ని మనం చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ మాఘమాసంలో ఎక్కువగా సూర్యకిరణాలు తమ ప్రతాపాన్ని నెమ్మదిగా చూపించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి ఆయన రథం మారుతూ పూర్తిగా వస్తూ ఉంటుంది. వచ్చినప్పుడు వేసవకాలానికి దగ్గరగా ఉంటాం, నెమ్మదిగా చలి తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ సూర్య భగవానుడు ఇక్కడ కూడా ఆయన మార్పు అనేది కూడా జరుగుతుంది. అంటే ఇక్కడ మనకి మకరంలోంచి ఆయన కుంభంలోకి వెళ్ళడం ఇదంతా కూడా మనకి జరిగి కాస్త నెమ్మదిగా ఆ సూర్య భగవానుడి యొక్క ప్రతాపం అనేది చూపించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మాఘమాసంలో మనకి చూసుకుంటే సూర్యోదయం అవుతుండగా స్నానాలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంటే మనకి కార్తీక మాసంలో చూడండి, సూర్యోదయానికి పూర్వమే స్నానము, పూజలు, జపాలు, అనుష్ఠానాలు అన్నీ పూర్తవుతాయి. కానీ మాఘమాసం అలా కాదు. మాఘమాసానికి సూర్యోదయం అవుతుండగా స్నానాలు అవుతాయి. ఎందుకంటే సూర్యుడికి అర్ఘ్యాలు ఇవ్వాలి. మాఘమాసం అంతా కూడా సూర్య భగవానుడితో విశిష్టతతో కూడుకున్నది. అందుకనే మాఘపాదివారాలను కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక సూర్య భగవానుడు ఆరాధన చేయాలంటే సూర్య భగవానుడు రావాలి కదా. కాబట్టి ఆయన వచ్చే సమయానికి స్నానమయ్యి ఆయనకి నమస్కారం చేయడానికి సిద్ధంగా ఉండాలి. అంటే శుచి అయ్యి సిద్ధంగా ఉండాలి. అంతేగాని అప్పుడు ఏదో నిద్రమొహం నుంచి లేచి వెళ్ళి సూర్యభగవాను దండం పెట్టుకోమని కాదు. అప్పటికే శుచి అయ్యి సూర్యభగవానుడు ఎదురుగుండా నిలబడి ఈయన స్నానం అనేది చేసుకుని ఆయనకి అర్ఘ్యం ఇవ్వడానికి మనం రెడీగా ఉండాలి. అలాగే ఇక్కడ ఈ మాఘమాసం అంతా కూడా మనకి పాపాలను తొలగించున్నది అని ఖచ్చితంగా ఇక్కడ మనం చెప్పవచ్చు.
మాఘమాసం అంతా కూడా చాలా విశేషంతో కూడుకున్నది. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా శుభ కార్యక్రమాలే కాకుండా మనకి మాఘమాసంలో వచ్చే వసంత పంచమి, అలాగే వసంత పంచమి అంటే సరస్వతీదేవి జయంతి, అలాగే సూర్య జయంతి, రథసప్తమి, మాఘపాదివారాల నోములు, అలాగే మాఘ పౌర్ణమి, అలాగే మనకు వచ్చే ఈ యొక్క ఏకాదశులు, అలాగే మహాశివరాత్రి, ఇలా మనకి ఇటు అమ్మవారి ఆరాధనకి, అటు సూర్యారాధనకి, ఇటు శివారాధనకి మరియు విష్ణు ఆరాధనకి అన్నింటికీ కూడా మనకి ఈ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి అంటే మనకి పూర్వం చెప్పే పంచాయతీ పూజా విధానం అంతా మాఘమాసంలోనే కనబడుతోంది కదా మనకి. కాబట్టి ఇలాంటి విశేషమైన మాసాన్ని అందరూ కూడా తప్పకుండా సద్వినియోగం అనేది చేసుకోవాలి. అందుకనే మాఘమాసం అంతా కూడా ఎవరైతే సూర్య ఆరాధన ఎక్కువగా చేస్తారో, అంటే సూర్య నమస్కారాలు కావచ్చు, సూర్య స్తోత్రాలు కావచ్చు, ఆదిత్య పారాయణ కావచ్చు, అరుణ పారాయణ కావచ్చు, అలాగే మనకి ఈ విష్ణు సహస్రనామ పారాయణ, ఇవన్నీ కూడా విశేషమైన ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి ఇందాక చెప్పుకున్నట్టుగా మనకి ఈ మాసం అంతా కూడా ఎంతో విశేషంగా ఉండడం అనేది జరుగుతుంది. విడిగా స్త్రీలు కూడా ఈ రథసప్తమి రోజు నోములు పట్టడం కూడా ఉంటుంది. మనకి రథసప్తమి రోజు ఈ యొక్క సూర్యభగవానుడి ఆరాధనతో పాటు ఆ రోజు గౌరీదేవి ఆరాధన, అంటే హరిద్రా గౌరీదేవిని తయారు చేసుకుని స్త్రీలు గౌరీదేవిని ఆరాధన చేసుకుని ఆ రోజు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, లేదా పెళ్ళై చాలా సంవత్సరాలు అయిన వాళ్ళు కావచ్చు, ఆ రోజు ఈ యొక్క గౌరీదేవి యొక్క ఆరాధన చేసుకుని కొత్తగా పట్టే నోముల్ని అంటే దేనికోసం పడతారు అంటే తమ యొక్క సౌభాగ్యము ఎప్పుడు నిరంతరము వాళ్ళంటే సౌభాగ్యం ఎప్పుడు వాళ్ళకు ఉండాలని కోరుకుంటూ సంతానభివృద్ధి అవ్వాలని, వంశాభివృద్ధి కావాలని కూడా నిస్వార్థంగా స్త్రీలు ఇక్కడ పూజ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఏ పుణ్య స్త్రీ పూజ చేసినా కూడా తన భర్త యొక్క ఆయురారోగ్య ఐశ్వర్యాల కోసము, తన బిడ్డల కడుపు చలవ కోసము, తన కడుపు చలవ కోసం మాత్రమే తను చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ అలాంటి నోములు కూడా ఈ రథసప్తమి రోజు ఇక్కడ చేస్తుంది. అలాగే సూర్య భగవానుడు ఎవరైతే ఈ మాసమంతా కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వాళ్ళకి అనారోగ్య సమస్యల నుండి, దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా బయటపడడం అనేది జరుగుతుంది. కాబట్టి మాఘమాసం అంతా కూడా మనకి ఎంతో విశేషంతో కూడుకున్నది. అలాగే ఇప్పుడు ఎవరైతే ఈ మాసంలో వచ్చే అన్ని నోముల్ని వ్రతాలని సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళు అజ్ఞానం అనే చీకటిని తొలగిపోయి జ్ఞానం అనే మార్గం అనేది వాళ్ళకి కనపడి అంత్యమున ఆ యొక్క పరమేశ్వరులో ఐక్యం అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మాఘమాసాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని అటు మనకి ఇటు శివారాధన, అటు విష్ణు ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన, ఇలా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా పంచాయతీ పూజా విధానం అంతా కూడా మనకి ఈ మాసంలో వచ్చే పండుగల ద్వారానే కనబడుతోంది.